ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుచున్న వారు voice of Bible channel.
ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు. అంశము యేసుక్రీస్తు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుండుట అన్న అంశాన్ని ఆలోచన చేద్దాం. ప్రియులరా, అపోహగా ఉన్నటువంటి ఒక బోధ ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి వెళ్ళి దేవుడుగా ఉన్నాడు, ఆయన దేవుడుగా ఉన్నాడు అన్నటువంటి ఒక అసత్య బోధ ప్రాచుర్యంలో ఉంది. ఆయన దేవుడుగా ఉన్నాడు, చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన దేవుడుగా పరలోకంలో ఉన్నాడు అని. కానీ వాక్యాలను మనం పరిశీలించగలిగితే మనకు ఒక స్పష్టత వస్తుంది. చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు మరణం జయించి తిరిగి లేచిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు అన్న ప్రశ్నను మనం ముందుంచుకొని వాక్యాన్ని చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడింది. అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు, కానీ ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను అని రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి వెళ్ళాడు అన్నది స్పష్టం. పరలోకము ఎక్కడ ఉంది? దేవుని సముఖంలో ఉంది. అందుకే దేవుని సముఖమందు కనబడుటకు ఆయన పరలోకములో ప్రవేశించెను అని చదువుతూ ఉన్నాం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు దేవుడైతే చదివినటువంటి వాక్యంలో ఉన్న దేవుడెవరో ఆలోచించుకోవాలి. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారిని నేను తక్కువ చేయట్లేదు. ఆయన ప్రపంచమంతటిలో ఆదాము మొదలుకొని లోకము అంతమయ్యేంత వరకు పుట్టేటటువంటి మానవులు ఏ ఒక్కరును కూడా ఆయనకు సాటిరారు. ఎందుకనగా నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీతిమంతుడు, పరిశుద్ధుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఇన్ని అర్హతలు కలిగిన వాడు ఆయన. అయినా ఆయన దేవుని కుమారుడు అని చెప్పుటకు నేను సంతోషిస్తున్నాను. దేవుడు మహిమపరచబడాలి. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద తండ్రిని మహిమపరిచాడు, తండ్రి అయిన దేవుణ్ణి ఘనపరిచాడు. మనము చేయవలసినది అదే. విందాం. యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళాడు, దేవుని సముఖమందు కనబడుటకు వెళ్ళాడు అన్నటువంటి వాక్యం చూస్తున్నాం కదా. అలా వెళతానని తాను శిలువ వేయబడేటటువంటి రాత్రి జరిగిన తీర్పులో ప్రధాన యాజకునితో చెప్పినటువంటి మాటలు కూడా ఒకసారి మనం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము అరవై నాలుగవ వచనం. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తిని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారుడుడై వచ్చుటయు మీరు చూతురు అన్నాడు. అదే సందర్భాన్ని మార్కు గారు కూడా రాశారు, అది చదువుకుందాం. పద్నాలుగవ అధ్యాయము అరవై రెండవ వచనం, మార్కు సువార్త పద్నాలుగు అరవై రెండు. యేసు, అవును నేనే, మీరు మనుష్య కుమారుడు సర్వశక్తిమంతుని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారుడుడై వచ్చుటయు చూచెదరని చెప్పాను. అదే సందర్భాన్ని తెలియచేస్తున్న లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం అరవై తొమ్మిదవ వచనం కూడా చదువుకుందాం. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు మహాత్యము గల దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడగునని వారితో చెప్పెను అని రాయబడింది. ప్రియులరా, చూశారు కదా, ఆయన దేవుని సముఖమందు పరలోకములో ప్రవేశించెను, కనపడటానికి పరలోకంలో ప్రవేశించాడు అని చదువుకున్నాం. పరలోకంలో ఎక్కడున్నాడు అని అంటే ఆయన స్వయంగా చెప్తున్నాడు, దేవుని కుడిపార్శ్వమున కూర్చుండుటకు పరలోకానికి వెళ్ళినట్లుగా ఈ వచనాలు మనకు అర్థమవుతున్నాయి. మరో వాక్యాన్ని కూడా చదువుకుందాం. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచూ వినుచూనున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయము యాభై ఆరవ వచనం. ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమునందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పెను. ఈ వాక్య భాగము స్తెఫెనును యూదులు కొట్టి చంపుతున్నటువంటి సమయంలో స్తెఫెను పలికినటువంటి మాట ఇది. యేసుక్రీస్తు పరలోకంలో ఎలా ఉన్నాడు అంటే తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నట్లు కూర్చున్నటువంటి ఆయన కుడిపార్శ్వమున లేచి నిలిచినట్లుగా ఈ వచనాలు మనకు తెలియచేయబడుతూ ఉన్నాయి. మరొక వాక్యాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలలో ఆయన బలాతిశయము చేత క్రీస్తును వినండి, ఆయన బలాతిశయము చేత అనగా తండ్రి అయిన దేవుని యొక్క బలాతిశయము చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు మాత్రమే గాక రాబోవు యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను అనగా యేసుక్రీస్తును తన కుడిపార్శ్వమున అనగా దేవుడు కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు అని వాక్యం అంటుంది. యేసుక్రీస్తు పరలోకంలో ఎక్కడున్నాడో స్పష్టత వస్తుంది కదా. దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు, దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు. మరి ఈ జనులేంటి ఇలా చెబుతూ ఉన్నారు? పరలోకంలో ఆయన దేవుడై ఉన్నాడు, యేసుక్రీస్తే దేవుడు అని ప్రకటిస్తున్నారు. దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు అని వాక్యం అంటుంది. ఒకవేళ వీరన్నట్లుగా యేసుక్రీస్తే దేవుడు అనంటే ఆ దేవుడు మరొక దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు అనే అర్థం వస్తుంది కదా. ఆ మరొక దేవుడు ఎవరు చెప్పాలి. ఒక్కడే ముగ్గురుగా వచ్చారు, ముగ్గురు కలిసి ఒక్కడే దేవుడు అంటున్నారు కదా. మరి పరలోకంలో ఇద్దరు కనబడుతున్నారు. దీనికి ఏం సమాధానం చెప్పాలో గమనించాలని మనవి చేస్తున్నాను. కనుక ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువుగా దేవుడు మనల్ని ప్రతిష్ఠించాడు. ఈ లోకంలో యేసుక్రీస్తును ప్రభువుగా నియమించాడు. ఆయనను ప్రభుగానే మనం చూడాలి. పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆయన దేవుడు అని అంటున్నటువంటి వారి యొక్క బోధ పరిశుద్ధ వాక్యము ఖండిస్తుంది. వాక్యాన్ని విందామా? జనులు చెప్పే మనుష్య జ్ఞానముతో నేర్పే మాటలను విందామా? మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. మరొక వాక్యాన్ని చదువుకుందాం. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటో వచనం. మీరు క్రీస్తులో లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి. అక్కడ అనగా పరలోకంలో క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు అని చెప్పబడింది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే అనగా యేసుక్రీస్తు.
విన్నారు కదా, మరొక వాక్యాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదైదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల క్రింద లోబరిచి ఉంచెను. సమస్తమును లోబరచబడిన ఉన్నదని చెప్పినప్పుడు ఆయనకు సమస్తమును లోపరచిన వాడు తప్ప సమస్తమును లోపరచబడి ఉన్నదని సంగతి విషిదమే. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం. ఆయన అనగా యేసుక్రీస్తు దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన అనగా దేవుని యొక్క తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను అని రాయబడింది. ఇక్కడ కూడా యేసుక్రీస్తు దేవుడై ఉండి కాదు, దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను అని చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం. ఆయన పరిశుద్ధాలయమునకు అనగా మనుషుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడై ఉండి పరలోకమందు మహామహుని సింహాసనమునకు కుడిపార్శ్వమున ఆసీనుడాయను. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి శిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. అపొస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. ప్రియులరా, చదివినటువంటి వాక్యాలన్నీ మనము గమనించగలిగితే యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు అన్నది స్పష్టత మనకు వస్తుంది. జనులు అంటున్నట్టుగా, కల్పించిన బోధ చెబుతున్నట్టుగా యేసుక్రీస్తు దేవుడై ఉండి పరలోకానికి వెళ్ళలేదు, పరలోకంలో దేవుడుగా ఉండుట లేదు.
తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడు అంటే ఆయన కుమారుడుగానే కనబడుతున్నాడు అన్న స్పష్టత మనకు రావాలి. వాక్యం చెప్పింది వింటావా, మనుషులు కల్పించిన మాటలు వింటావా? నీకే వదిలేస్తూ ఉన్నా. పరిశుద్ధ వాక్యము వింటే నీకు జీవం, మనుషులు కల్పించిన కథలు వింటే నీకు ఆనందం. ఆనందం కావాలో జీవం కావాలో? మనుషుల జ్ఞానము చేత బోధింపబడేది మనిషిని సంతృప్తి పరచగలదు, ఆత్మను సంతృప్తి పరచనేరదు. కనుక నీ ఆత్మను సంతృప్తి పరిచే వాక్యము మీద డిపెండ్ అవుతావు. వాక్యాన్ని తృణీకరించి మనుషుల యొక్క జ్ఞానమునే నీవు హత్తుకుంటావు, లేక వాక్యమును అనుసరించి వాక్యము చెప్పే మాట మీద నీవు నిలిచి నిత్యజీవ వారసుడవుతావు. నీవే తెలుసుకో. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.